Hello everyone, welcome back to my channel Parthu versus Siddhu. ఈరోజు సింపుల్గా మామిడికాయ ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. అందరూ పెట్టుకున్నారు ఆవకాయ పచ్చడి. చూడండి మా ఆవకాయ పచ్చడి 3 రోజుల తర్వాత ఎలా వచ్చిందో. ఇప్పుడు ఎలా చేసుకోవాలో సింపుల్గా కొలతలతో ప్రొసీజర్ చూపిస్తాను. ముందుగా నేను ముక్కలు ఎన్ని అయ్యాయో 1 కేజీకి 2 లోటాల ముక్కలు అయ్యాయి కొలుచుకొని, దానికి 3 గ్లాసుల కారము, 3 గ్లాసుల ఉప్పు, సేమ్ కారము ఉప్పు రెండు సేమ్ కొలతలు తీసుకున్నాను. 1.5 స్పూను పసుపు తీసుకున్నాను, స్మాల్ సైజ్ స్పూను పసుపు తీసుకున్నాను. ఒక normal tea spoon, 1.5 tea spoon మెంతిపిండి యాడ్ చేసుకున్నాను. కొంచెం నేను కేజీ మామిడికాయలే కాబట్టి దానికి తగ్గట్టుగా ఎల్లిపాయ కొంచెం కచ్చాపచ్చా దంచుకొని తీసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా మంచిగా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలుపుకొని వీటికి ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఈ ఆయిల్ కూడా మంచిగా మొత్తము ఉప్పు కారం ఆయిల్ మొత్తం మంచిగా కలుపుకునేలాగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి మంచిగా కలిసిపోయింది. మొత్తం ఉప్పు కారం అంతా కూడా సమంగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దాన్ని ఆ ప్లేట్లో వెడల్పుగా పెట్టుకొని నేను కూడా అమ్మ చెప్తుంటే చేశానన్నమాట. సింపుల్గా 1 కేజీ మనం ఈజీగా హ్యాపీగా ఇంట్లో పెట్టేసుకోవచ్చు. ఆ తాంబాళంలో వెడల్పుగా అలా కారం పెట్టుకొని అందులో ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దాని మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ముక్కలు ఆయిల్ కారం పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నాకు క్వాంటిటీ తెలుస్తుంది, ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడా కాబట్టి ఒకేసారి వంచేయకుండా చేతిలోకి వంచుకుంటే అట్లీస్ట్ కొంచెం అందాజ ఎంత వేస్తున్నాను ఆయిల్ అనేది తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఆయిల్ చేతిలో వేసుకుంటూ వేసుకున్నాను అనమాట. నువ్వుపప్పు నూనె అయితే బాగుంటుంది. నాకు ఇక్కడ కరెక్ట్గా తెలియలేదు నేను ఉండే ప్లేస్లో, సో నేను పల్లీ నూనె వాడుతున్నాను. అది మంచిగా కలుపుకున్నాక జాడీలో అడుగున కొంచెం అలా ఆయిల్ తీసుకొని ఈ కలిపిన ముక్కల్ని అలా జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. స్టీల్ డబ్బాల్లో మాత్రం పెట్టుకోవద్దు. ఎవరికైనా జాడీలు లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని జాడీలో పెట్టేసుకొని ఒక 3 డేస్ పక్కన పెట్టుకోవాలి. 2 డేస్ పక్కన పెట్టుకొని థర్డ్ డే మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఆ 2 డేస్లో మంచిగా ఆయిల్ పట్టే ఉప్పు కారం అన్నీ ముక్కలకు పట్టి మంచిగా సెట్ అవుతుంది. ఉప్పు కారం అన్నీ కూడా ఈక్వల్గా తీసుకొని కొలతల ప్రకారం అమ్మ చెప్పిన కొలతల ప్రకారం చేశాను నేను. ఇప్పుడు మొత్తం ఈ జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసి ఒక క్లాత్ కప్పి పెట్టి ఉంచేసుకోవాలి.
ఇలా పైన కొంచెం ఆయిల్ పోసేసి పెట్టుకోవాలన్నమాట. మూడో రోజుకి నా మామిడికాయ కారం ఎలా అయిందో చూడండి. థర్డ్ డే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసేసరికి ఇలా ఉంది. కొంచెం ఆయిల్ వేసి కలపాలి అని చెప్పింది అమ్మ. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకొని కొంచెం గిన్నెలోకి తీసుకొని థర్డ్ డే రోజు ఉప్పు కారం సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ మంచిగా తేలాలన్నమాట. దాన్ని బట్టి మనం ఆయిల్ చూసుకొని యాడ్ చేసుకోవటమే. ఆయిల్ మళ్ళీ పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవాలి. కొంచెం తీసి ఈరోజు మూడో రోజు తీసి ట్రై అన్నంలో కలుపుకొని తిని చూసి ఉప్పు కారం ఏమన్నా అడ్జస్ట్మెంట్ ఉంటే చూసుకోవాలన్నమాట. దాన్ని బట్టి మూడో కలుపుకొని పెట్టుకుంటే మళ్ళీ ఐదో రోజు కలపాల్సి వస్తుంది. ఐదో రోజు కలిపేసరికి అప్పటికి సెట్ అయిపోతుంది. ఇంకా నార్మల్గా వాడేసుకోవచ్చు, అంతే. చాలా ఈజీగా సింపుల్గా చేసే మా ఆవకాయ పచ్చడి రెడీ. Thanks for watching. Bye.